కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే. టిఫిన్ లేట్ అయితేనే ఈ రకంగా దాడులు చేస్తే మరి వీళ్ళు చేసిన పరిపాలనకి ఏం చేయాలి? అలాగే ఓడిపోతేనే వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంది, మరలా ఇంకోసారి గెలిస్తే? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ గత 5 ఏళ్ల పరిపాలన కనుక మరలా ఒకసారి గుర్తు చేసుకుంటే చాలా మందికి గుండెల్లో దడ పుట్టిద్ది, వెన్నులో వణుకు పుట్టిద్ది. మరి అటువంటిది మరలా వీళ్ళు పదే పదే వస్తూ ఉంటారు. సరే, ఆ విషయాన్ని ప్రక్కన పెడితే వీళ్ళు వచ్చి ఏం చేస్తారు అనే దానికి నిదర్శనంగా మరొక ఘటన చోటు చేసుకుంది. ఎవరు అంటే వైసీపీ అధికార ప్రతినిధి. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, లేకపోతే మాజీ మంత్రులు, వీళ్ళందరూ వ్యవహార శైలి అంటే రాజకీయ నాయకులు ప్రజా క్షేత్రంలో ఉంటారు, అది వేరే విషయం. సరే, అందులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు మినహాయించాలి. సో అధికార ప్రతినిధులు అంటే ఏంటంటే పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. ప్రధానంగా మీడియాని వేదికగా చేసుకుని డిబేట్లో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, ఆ పార్టీ యొక్క అజెండాని బలంగా తీసుకువెళ్ళేదానికి ఉపయోగించుకుంటారు. మరి అటువంటిది అధికార ప్రతినిధులే ఆ రకంగా వ్యవహరిస్తే ఎలా ఉంటుంది అనేదాన్ని ఇప్పుడు మీకు వివరిస్తున్నాను. ఎవరు అంటే nagarjuna yadav. ఇతను చిన్న కుర్రాడే. చిన్న కుర్రాడు అంటే ఈ మధ్య కాలంలో పెళ్ళైనట్టుంది. జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళారు ఆయన పెళ్ళికి. సరే, అంటే ఆ ఏజ్ అనమాట, ఓ 30 సంవత్సరాలు లోపు అనుకోండి. సో కొంచెం దూకుడు తత్వం అనేది సాధారణంగా ఆ వయసులో ఎవరికైనా ఉంటుంది. కానీ రాజకీయాల్లో ఉండవు. రాజకీయాలు అట్లాంటి వ్యవహార శైలి ఉంటే పనికిరారు, వాడు రాజకీయం దూరంగా ఉండడం బెటరు. కానీ ఈయన అధికార ప్రతినిధి, ఒక వెల్ ఎడ్యుకేటెడ్ అనుకుంటా అతను, అడ్వకేట్, చార్టెడ్ అకౌంటెంట్ ఏదో ఉంది మొత్తానికి. సో ఇతను సరే ఆ డిబేట్లో పార్టీ వాయిస్ గట్టిగానే వినిపిస్తూ ఉంటాడు, అంతవరకు బాగానే ఉంది. ఏది పెద్ద పెద్ద నాయకులు ఉంటారు కదా, జబ్బలు చేసిన వాళ్ళు, తొడలు కొట్టిన వాళ్ళే కామ్ అయిపోయారు. ఎందుకంటే ఇప్పుడు మన అధికారంలో లేదు, మనకి ఎందుకు వచ్చిన తలనొప్పిలే అనేది సైలెంట్ అయిపోయారు. మరి అట్లాంటిది ఈ కుర్రోడు తాజాగా చేసిన పని ఎట్లా ఉందంటే, సత్తెనపల్లి, ఈ సత్తెనపల్లిలో ఒక హోటల్కి వెళ్ళాడంట. అది హోటల్ పేరు గుడ్ మార్నింగ్ ఏదో ఉంది. హోటల్కి వెళ్ళి టిఫిన్ అడిగాడంట. సరే టిఫిన్ తీసుకురావడం కొంచెం లేట్ అయిందట. అంతే, వెళ్ళిపోయి అటాక్ చేశాడంట. ఎవరో ఇద్దరు ముగ్గురు పైన, ఓనర్ విజయ్ అంటే ఎవరో ఇంకో ఇద్దరు పైన అటాక్ చేశాడంట. ఏం చేయాలి ఇక్కడ?
నీకు టిఫిన్ నచ్చలా, లేదా టిఫిన్ తీసుకురావడం టైమింగ్ కుదరలా, అలాంటప్పుడు నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో, నాలుగు కేకలు వేయి, అది వేరే విషయం. కానీ వెళ్ళిపోయి భౌతిక దాడికి పాల్పడతావు ఏంటి అక్కడ? పైగా వాళ్ళకు వార్నింగులు ఏమని, ఒక ఊరు ఊరు వచ్చి మీద పడితే ఏం చేస్తావు? ఊరు ఊరు మొత్తం రావటానికి సినిమాల ఊరంతా రావటానికి? ప్రజాస్వామ్యంలో నీ ఇష్టం వచ్చినాడు అంటే గత ప్రభుత్వ హయాంలో అంటే మీరు అధికారంలో ఉండగా ఎవరు పడితే వాళ్ళ మీదకి ఎలా పడితే అలా వెళ్ళిపోయేది. అయితే పుంగనూరులో రామచంద్రారెడ్డి, బీసీ అధినేత రామచంద్రారెడ్డి ఉన్నాడు కదా, ఆయన ఇంటిపైకి వెళ్ళాడు కదా అటాక్కి. అట్లా ఊరు ఊరంతా వచ్చి మీద పడిపోవడానికి పోయిన అక్కడ అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఇమేజ్ వేరు. ఈ nagarjuna yadav అనే అతని గురించి పెద్దగా ఎవరికి తెలియని కూడా తెలియదు. ఊరు ఊరు అంతా వచ్చి మీద పడుద్దంట. ఎందుకు పడింది? ఊరు వేరు వచ్చి మీద పడితే ఊరేమన్నా గొడ్డుపోయిందా? అసలు మీరు ఏం సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు? మీరు రాజకీయాలు మానేసి అప్పుడు చేయండి రౌడీయిజం రాజకీయం కలిపి చేసేస్తామంటే ప్రజలు ఊరు చూస్తూ ఊరుకోరు. సో ఊరు వచ్చి మీద పడుద్ది, ఏదైనా చేసేస్తాం అని అంటే ఇదిగో ఆ టిఫిన్ ఆ హోటల్లో టిఫిన్ పెట్టే వాళ్ళని, సర్వీస్ చేసేవాళ్ళని, సప్లై చేసేవాళ్ళని ఇక వాళ్ళ మీద చూపించడమేనేమో తడాక. సో వాళ్ళేదో పాపం రోజువారి పని చేసుకుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళ మీద దాడులు చేస్తే ఏమొస్తుంది? అలా ఉంటుంది అనమాట. మీ ప్రతాపాలన్నీ కూడా పాపం రోజువారి పనులు చేసుకునే వాళ్ళ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద చేస్తారా? వీళ్ళు చెప్పేది ఇది, వీళ్ళు చేసే వ్యవహార శైలి ఇది. మరి ఇట్లాంటి వాళ్ళకి ఎలా గెలిపిస్తారు? 2029లో జగన్మోహన్ రెడ్డి ఏమో పదే పదే ప్రెస్ మీట్ మేము వస్తాం తాట తెస్తామంటే ఎక్కడ తెస్తారు మీరు? మరలా ఇదే పరిస్థితి అవుద్ది. అప్పుడు ఏమైంది? అవన్నీ ఆలోచించుకోవాలి. మీరు మాట్లాడితే ఏ చేస్తాం పోడు చేస్తాం అని చెప్పేసి అంటా ఉంటే ఇదిగో ఇట్లాంటి దాడులు చేస్తూ ఉంటే ప్రజలకు ఏమైనా సంకేతం వెళ్తూ ఉంటుంది? పోనీ ఎవరో పెద్దగా చదువుకోలేదులే, ఏం తెలియదులే, భవిష్యత్తు ఎట్లా ఆలోచించుకోవాలి, వాళ్ళు ఏం ఆలోచన ఉండదులే, ఎప్పటికప్పుడు గడిస్తే చాలే అనుకునే వాళ్ళు ఏదో తొందరపాటు నిర్ణయాలు మాట్లాడారు, లేదా దూకుడుగా ప్రవర్తించారనుకోవచ్చు. ఈ కుర్రోడు చదువుకున్న కుర్రోడేగా, ఏమైంది? ఆ మాత్రం ముందు ఆలోచన ఉండదా? లేదా రాజకీయాల్లో మనకేముంది, మనం దేనికైనా రెడీ అని అంటారా? అసలు ఇప్పుడు వైసీపీ ఈ రకంగా ఓడిపోయి కూటమి అధికారంలో ఉంటేనే వీళ్ళ వ్యవహార శైలి ఎట్లా ఉంది. పొరపాటును కానీ వీళ్ళు మరలా గెలిచి ఉంటే బతకనిచ్చేవాళ్ళ? హోటల్లో కుర్రోడు, హోటల్ ఓనర్నే కాదు, సామాన్య ప్రజల్ని ఎవరిని బతకనిచ్చేవాళ్ళు కాదు. అట్లా ఉంది వీళ్ళు ఇప్పుడు వీళ్ళ వ్యవహార శైలిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక అసలు విషయానికి వద్దాం. ఇప్పుడు ఆ కుర్రోడు టిఫిన్ తీసుకురాలేదు అనే కదా దాడి చేసింది. ఓకే, మీరు టిఫిన్ చేసి ఒక పూట టిఫిన్ చేసే దానికే ఆ రకంగా లేట్ చేశారని అన్నప్పుడు, మరి మీరు చేసిన 5 ఏళ్ల పాలనలో పోలవరం పూర్తి చేస్తామని చెప్పేసి తొడలు కొట్టారు కదా, దానికి ఏం సమాధానం చెప్తారు? మరేం చేయాలి? పోలవరం పూర్తి చేస్తాను, రాసి పెట్టుకో, 2021 we are committed to it అని చెప్పేసి అనిల్ కుమార్ యాదవ్ అప్పుడు మాట్లాడిన దానికి, అనిల్ కుమార్ యాదవ్ తర్వాత అంబటి రాంబాబు వచ్చాడు అదే పదవిలోకి, ఏం చేశారు? మరి అది పూర్తి చేయలా? ఆ పూర్తి చేయని దానికి మీకు ఎట్లాంటి పనిష్మెంట్ వేయాలి? అదేమంటే పనిష్మెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే మీరు అంటారు ఓడిచ్చేసారు కాబట్టి punishment. No no, not yet.
అలా అనుకుంటే ఇప్పుడు ఆ హోటల్లో అతను టిఫిన్ తీసుకురానప్పుడు, లేట్ అయినప్పుడు నువ్వు ఆ హోటల్కి వెళ్ళమాక, అతను వ్యాపారాన్ని దెబ్బకొట్టు, నువ్వు వెళ్ళకుండా, నీ ఫ్రెండ్స్ని వెళ్ళనీయకుండా, that is fine. ఏది మిమ్మల్ని ఇప్పుడు అధికారంలోకి రానికుండా ప్రజలు ఎట్టా ఆపారట. కానీ దాడికి పాల్పడినప్పుడు మరి ఇక్కడ మిమ్మల్ని ఎట్లా ఏం చేయాలి? వైసీపీ నాయకులు అధికారంలో ఉండగా ప్రజలకి సమాధానం చెప్పవలసిన దాంట్లో దాట వేసే పద్ధతులు చేసినప్పుడు దానిపైన వీళ్ళు చేసిన దానికి ఏం పనిష్మెంట్ ఇవ్వాలి? అమరావతి రాజధాని అనేది నాశనం చేసి చివరికి మూడు రాజధానులు దాన్ని తెరపైకి తీసుకొచ్చి ప్రజల్ని నానా హింసలు పెట్టి చివరికి ఎవరెవరైతే పొలాలు ఇచ్చారో పొలాలు ఇచ్చి కొట్టించుకున్నట్టున్నారు వాళ్ళ పరిస్థితి. ఇన్స్టెంట్గా వాళ్ళు ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా తర్వాత ఎప్పుడో డెవలప్ అయినప్పుడు ఏదో లబ్ధి చేకూరుద్దులే అనే ఉద్దేశం ఒకటి. మన రాష్ట్రానికే కదా, మన రాజధానికే కదా, మన ముందు తరాలకు మంచిగా ఉంటుంది, మా ముందు తరాలు మా కుటుంబ సభ్యుల్లో కూడా తర్వాత తరాలు బాగుంటాయి అనే చిన్నపాటి స్వార్థంతో వాళ్ళు ఇచ్చిన దానికి, వాళ్ళ పొలాలు ఇచ్చిన దానికి వాళ్ళ కడుపులో కొడతాం. గర్భిణీ స్త్రీలను, బాలింతలను, ఇంకా సాధారణ ఆడపడుచులని సరే సరే కడుపులో తనటాలు. మరి దానికి ఏం చేయాలి? మిమ్మల్ని ఓడించడం ఒకటే కాదు, ఇంకా చాలా చేయాలి అట్లా లెక్కేసుకుంటే. ఇప్పుడు మీ వ్యవహార శైలిని కనుక గమనిస్తే. సో ఇదేనా మనం నేర్చుకున్నది సమాజంలో చదువుకొని? సో ప్రజలు మీరు గమనించండి, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి? ఇప్పుడు ఓడిపోయి కూడా ఆ రకంగా జనాల మీద పడుతుంటే ఏం చేయాలి? మరలా గెలిపిస్తారా? గెలిపించుకోండి, ఇబ్బంది ఏం లేదు, గెలిపించుకొని కొట్టించుకోవచ్చు. ఇప్పుడు ఓడిపోతేనే కొట్టించుకుంటున్నారు, గెలిపించుకుంటే ఇంకా బాగా కొట్టించుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే చూసాం కదా గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా ఎవరెవరిపైన దాడులకు పాల్పడ్డారు, ఏమి స్వాతంత్రం లేకుండా చేశారు, మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఏ ఒక్కటి చూసినా కానీ ఇచ్చేసేసారే, ఎంతమంది ప్రాణాలు పోగొట్టారు ఆ కల్తీ మద్యం పంపించి. మరి ఏం చేయాలి దానికి? సో ఇలా చాలా ఉంది చెప్పుకోవాల్సి వస్తాయి. ఒక్క పూట టిఫిన్ చేసేదానికి లేట్ అయితే తట్టుకోలేనప్పుడు ఎన్నో కోట్ల ప్రజల కళల ప్రాజెక్ట్ అది, ఆ పోలవరం అనేది. కొన్ని లక్షల ఎకరాల భూమికి సాగునీరు వస్తుంది, కొన్ని కోట్ల గొంతుకి త్రాగునీరు వస్తుంది. దాన్ని లేట్ చేసినందుకు ఇన్ని సంవత్సరాలు దాన్ని ఏం చేయాలి చెప్పండి ప్రజలు? మీరు గమనించండి, ఇది ఈ విషయం పైన మీరు ఆలోచించి, ఈ nagarjuna yadav ఒక పూట టిఫిన్ లేట్ అయినందుకు ఆ రకంగా దాడి చేస్తే, మరి ఇప్పుడు ఆ ప్రాజెక్టుని ఇన్నేళ్ల తరబడి డిలే అవడానికి గల కారకులు ఎవరు? దాని వలన ఎంతమంది గొంతులు తడవకుండా ఉండిపోతున్నాయి, ఎంతమందికి రైతులకి సాగునీరు లేకుండా చేశారో వాళ్ళందరికీ ఏం చేయాలి, ఏం పనిష్మెంట్ ఇవ్వాలని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.